జ్యోతి శాస్త్ర ప్రకారం నవగ్రహాలు రాక్షసులకు గురువైనటువంటి శుక్రుడు ఎంతో ప్రాధాన్యతమైనటువారు శుక్రుడు ఆనందం శ్రేయస్సు ప్రేమ సంపదకు ప్రతీకగా అందరూ చెప్తూ ఉంటారు ఇంతటి ప్రాముఖ్యత ఉన్న శుక్రుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో ప్రవేశించినప్పుడు ద్వాదశ రాశులపై ప్రభావం ఏర్పడుతుంది ఈ నేపథ్యంలో రెండు మార్చ్ అంటే గత నెల రెండవ తారీఖున మార్చ్ ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఐదు గంటల పన్నెండు గంటలకు శుక్రుడు మీనరాశిలో తిరోగమనం చెందుతున్నారు మార్చి పద్నాలుగో తేదీ హోలీ పండుగకు ముందు వరకు వ్యతిరేక దిశలో ఉన్న అనంతరం ప్రత్యక్ష ప్రయాణం చేయడం మొదలు పెడుతున్నారు కొత్త సంవత్సరంలో ఈ సమయంలో కొన్ని రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి కొన్ని రాశుల వారికి యోగంగా ఉండొచ్చు వ్యాపారులకి మెరుగైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్పొచ్చు మీనరాశిలో శుక్రుడు తిరోగణం కారణంగా ఏ రాశుల వారు గొప్ప సాధన చేస్తారు మేషరాశి శుక్రుడు మీనరాశిలో తిరోగణం చెందే సమయంలో మేషరాశి వారికి పెండింగ్ పనులన్నీ పూర్తి అవుతాయి ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి ఈ కాలంలో మీరు అనేక ఆదాయ వనరులు పొందుతారు ఉద్యోగస్తుల ప్రమోషన్లు మరియు శుభవార్తలు వింటారు కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది వ్యాపారం మంచి లాభం ఉంటుంది తర్వాత రాశి వారు అనుకుంటే కర్కాటక రాశి వారికి శుక్ర తిరోగమనం చాలా అద్భుతంగా ఉంటుంది ఈ రాశి వారికి శుక్రుని తిరోగణం కారణంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఆసక్తి పెరిగే అవకాశాలు మీకున్నాయి మీరు చేసే ప్రయాణాల్లో వృత్తిపరంగా వ్యాపార పరంగా ఉద్యోగపరంగా విద్యాపరంగా చేసే మీ జీవిత ప్రయాణం ఇది ఒక యోగంగా ఇస్తుంది ఉద్యోగులకి పదోన్నతి ఉద్యోగం లేని వారికి ఉన్నత ఉద్యోగం ఆర్థిక పరిస్థితి గతం కట్టి చాలా మెరుగ్గా అవుతుంది వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటారు ధనుసు రాశి వారు శుక్ర తిరోగణం ద్వారా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందున్నారు భౌతిక ఆనందం పెరుగుతుంది శుభవార్త వింటారు ఉద్యోగస్తులు ఆదాయం పెరిగే ఉన్న వ్యాపారస్తులకి భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది తర్వాత పార్ట్నర్షిప్లో ఉన్నవారితో మద్దతు ఉంటుంది తల్లిదండ్రులతో సత్సంబంధాలు మరింత మెరుగవుతాయి శుక్ర తిరోగణంలో మీనరాశి వారికి యోగంగా ఉండబోతుంది శుక్రుడి తిరోగణంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది అనేక రంగాల్లో స్నేహితులు సమాజంలో ఉన్నత స్థాయి మనుషులతో మద్దతు పొందుతారు వ్యాపారాలకు భారీ లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఆదాయం పెరిగే అవకాశం ఉంది వైవాహిక జీవితంలో కూడా ఆనందంగా ఉంటారు